Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్, వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
అఘోరి మళ్ళీ తెలంగాణకు రావడం మనం చూసాం సార్. హనుమాన్ టెంపుల్ దర్శించుకుంది, ఆ తర్వాత ఇంకొద్ది హడావిడి చేస్తుంది. అయితే ఇప్పుడు ఆమె ఒక శపథం పూనుకుంది, అది కూడా రేవంత్ రెడ్డి గారిని సీఎం సీట్ నుంచి దించేంత వరకు నేను ఈ తెలంగాణ వదిలి పోనేను పోలేను, ఇక్కడే తాంత్రిక పూజలు చేస్తానని చెప్పినట్టుగా వార్త అయితే వినిపిస్తున్నాయి సార్. నిజంగా మరి సీఎం రేవంత్ రెడ్డి గారిని దించడానికి మరి తాంత్రిక పూజలు చేస్తుందా? మరి ఇక్కడేమన్నా తెలంగాణలో గొడవలు సృష్టించే ప్రయత్నాలు ఏమన్నా చేస్తుందా అన్న చర్చ కూడా జరుగుతుంది సార్. మీరేం చెప్తారు సార్ దీని గురించి?
యా, అఘోరి మార్చి మార్చి రెండు ఆంధ్ర రాష్ట్రాలు అని మార్చి మార్చి ఆమె వివాదాలు క్రియేట్ చేస్తుంది. మొదట్లో యాక్చువల్గా ఆమె లడ్డు వివాదం టైంలోనే తిరుమలకి రావడం, కాకపోతే అక్కడ ఎవరిని పట్టించుకోలేదు. ఆ తర్వాత కూడా తెలంగాణలో కూడా ఆమె వచ్చింది, కానీ ఎవరు ఇక్కడ పట్టించుకోలేదు. అయితే ఆమెకు లక్కీగా ఒక అవకాశం కలిగి కలిసి వచ్చింది. అదేంటంటే కుమ్మరిగూడ హైదరాబాద్లో సికింద్రాబాద్ ఏరియాలో ఉండే టెంపుల్ ఏదైతే ఉందో ఆ టెంపుల్లో ఈమె విగ్రహాన్ని పగలగొట్టడం, ఎవరు సల్మాన్ అనే ఒక వ్యక్తి. సో అక్కడి నుంచి ఈమె దాన్ని క్యాప్చర్ చేసుకుని పబ్లిసిటీలోకి రావడం ఇవన్నీ చేసింది. దాని తర్వాత ఇక్కడ అనేక గొడవలకు కారణమైంది. దాంతో ఆత్మార్పణ చేసుకుంటాను అని బెదిరించడం ఇవన్నీతో పోలీసులు ఆమె కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి ఆమెను పంపించేశారు. అక్కడి నుంచి కేదార్నాథ్ వెళ్ళడం, మళ్ళీ తమిళనాడు వెళ్ళింది, మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి కార్తీక మాసం సందర్భంగా శైవ క్షేత్రాలన్నింటినీ నేను దర్శించుకుంటానని చెప్పి అక్కడికి వెళ్ళింది. అక్కడి నుంచి అక్కడ వివాదాలే, అక్కడ కూడా సైలెంట్గా లేదు ఆమె. అక్కడ కూడా అనేక వివాదాలు క్రియేట్ చేసింది. శ్రీకాళహస్తిలో నీటుగా టెంపుల్లోకి వెళ్తానంటూ వాళ్ళు ఒప్పుకోకపోతే పెట్రోల్ పోసుకొని నేను ముట్టించుకుంటా ఉంది, కానీ అది పెట్రోల్ కాదని కూడా నిన్న వార్తలు వస్తున్నాయి. సో ఆ తర్వాత రోడ్డు మధ్యలో కూర్చొని ధర్నా చేసింది, ఎందుకంటే కారు నుంచి పడిపోతే నన్ను ఎవరు తోసేస్తారని. దాని తర్వాత కృష్ణానదిలో దూకి చచ్చిపోతాను కారుతో పాటు వెళ్ళడానికి ట్రై చేసింది. ఇలాగ అక్కడ కూడా పోలీసులు తలబెట్టు తల పట్టుకునే పరిస్థితి క్రియేట్ చేసింది. ఎందుకంటే ఈమె ఎక్కడున్నా ఇప్పుడు జనం కూడా విపరీతంగా వచ్చేస్తున్నారు పెద్ద ఎత్తున. ఎందుకంటే జనానికి ఏదో ఒక పాత క్రోత కొత్త వింతలాగా ఒక కొత్త అవతారంలో కనబడేసరికి వచ్చి కాళ్ళకు మొక్కడాలు ఇంకా రకరకాల వ్యవహారాలు చేస్తున్నారు. దాంతో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం. రెండోది ఈమె ఏంటంటే ప్రతి చోట ఒక వివాదాల క్రియేషన్ అనేది ఆమెకు బాగా అర్థమైపోయింది. మీడియాని ఎలా వాడుకోవాలి, వివాదాలని ఎలా క్రియేట్ చేయాలి, ఏం లేదు సింపుల్, నేను చచ్చిపోతానని చెప్పడమే, అంతకంటే ఎక్కువ వివాదాలు అవసరం లేదు. సో నేను చచ్చిపోతానని ఒక నేను చాలాసార్లు చెప్పాను, ఒక ఎమోషనల్ బ్లాక్మెయిల్ చిన్నపిల్లలు ఎలాగ చేస్తారో అలాగే ఒక ఎమోషనల్ బ్లాక్మెయిల్ అనేది చేస్తుంది. ఇప్పుడు కొత్తగా ఏమైందంటే ఈ కొంతకాలంగా ఒక ఐదారు టెంపుల్స్ మీద దాడులు జరగడం, విగ్రహాలు ధ్వంసం జరగడం అది తెలంగాణలో జరుగుతుంది.
అంటే ఒక ప్యాటర్న్ లాగా జరుగుతుంది. దాంతో ఆమెకి మళ్ళీ కలిసి వచ్చింది, మళ్ళీ తెలంగాణలోకి అడుగుపెట్టింది. నిన్న శంషాబాద్లోకి వెళ్ళింది. నవగ్రహ దేవాలయాలు, పోచమ్మ, మెదక్లో ఏడుపాయల వనదుర్గమ్మ, ఈ దేవాలయాలంతా దర్శించుకుంది. జనం కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు. పోలీసులు ప్రొటెక్షన్ ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో ఒక వార్త వైరల్ అవుతుంది. అదేంటంటే ఆమె తాంత్రిక పూజలు మొదలుపెట్టింది. ఈ తాంత్రిక పూజలు ఎందుకోసం అంటే ఇక్కడ రేవంత్ రెడ్డిని పదవి నుంచి దించేయడం కోసం అన్న ఒక వార్త వస్తుంది. ఆమె కూడా ఇప్పటికి రెండు మూడు సార్లు రేవంత్ రెడ్డిని ఛాలెంజ్ చేసింది. నీకు దమ్ముంటే నేను తెలంగాణలోకి వస్తానన్ను, నువ్వు ఆపు చూద్దామని ఛాలెంజ్ చేసింది. దాని తర్వాత తెలంగాణ రేవంత్ రెడ్డిని దించే వరకు నా పోరాటం ఆపను, ఎందుకంటే ఇదంతా రేవంత్ రెడ్డికి తెలిసే జరుగుతుంది అని కూడా ఆమె వార్నింగ్ ఇచ్చింది. బట్ కాంగ్రెస్ నాయకులు అయితే ఇప్పటివరకు ఎవరు కూడా పెద్ద స్థాయిలో స్పందించట్లేదు. ఈమె స్పందిస్తే అనవసరమైన ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు అవుతుందని వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. సో పోలీసుల స్థాయిలోనే ఈమెను డీల్ చేస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. సో ఇప్పుడు పోలీసులు ఈమెను ఒక ఆరు నెలల పాటు బహిష్కరించాలి అన్న ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే గతంలో కూడా కత్తి మహేష్ను ఇంకొక స్వామిని అలాగే బహిష్కరించారు. అలాగే ఇప్పుడు కూడా ఎందుకంటే ఇది న్యూసెన్స్ లాగా తయారైంది, రోజుకొక గొడవ క్రియేట్ చేస్తుంది. సో అందువల్ల బహిష్కరిస్తే సరిపోతుంది అన్న ఆలోచనలో ఉన్నట్టుగా ఉన్నారు. ఒకవేళ అది చేయకపోతే ఈమె రోజు రోజుకి ఇంకా తెలంగాణలో కూడా ఇది చేసే, అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈమెను బార్డర్ దాటించి పంపించారు. తెలంగాణలో ఒకసారి ఆల్రెడీ బార్డర్ దాటించి మహారాష్ట్రలో వదిలేసి వచ్చారు. అయినా మళ్ళీ ఆమె వచ్చిందంటే ఆమెకి వివాదాల నుంచి బయటకు పోవడం ఇష్టం లేనట్టుగా కనబడుతుంది. నిజానికి టెంపుల్స్ దాడులు అనేవి బీజేపీ పేటెంట్. మామూలుగా ఎక్కడ టెంపుల్స్ దాడులు జరిగినా బీజేపీ రంగంలో దిగి బీజేపీ చూసుకుంటుంది. కానీ ఇప్పుడు ఆ పేటెంట్ ఈమె తీసుకుంది. అట్లాగే సనాతనం అనేది ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ పేటెంట్, దాన్ని కూడా ఈమె తీసుకుంది. ఇప్పుడు ఆమె రెండు డిమాండ్లు ప్రధానంగా చేస్తుంది. ఒకటేమో సనాతన ధర్మం కోసం నేను పోరాడతానని ఒకటి చెప్తుంది. రెండోదేమో మహిళల భద్రత, ఈ రెండు చెప్తుంది. ఇందులో మహిళల భద్రత అంటే అందరికీ అర్థమవుతుంది. ఆమె మహిళల భద్రత కోసం ఏం చేయాలో చెప్పట్లేదు. మహిళల భద్రత కోసం నేను పోరాడతాను అంటుంది. అంటే మహిళల భద్రత కోసం పోరాడడం అంటే ఏంటి, ఏం నీ ప్రోగ్రామ్ ఏంటి, ఏం చేయాలి ప్రభుత్వం మహిళల భద్రత కోసం ఏం చేయాలి, కొత్తగా ఏమన్నా కాంక్రీట్ ప్రపోజల్స్ కానీ కాంక్రీట్ ప్రోగ్రామ్ కానీ ఆమె ఏమీ చెప్పట్లేదు. ఇప్పుడు అనేక మహిళా సంఘాలు పనిచేస్తున్నాయి, మహిళల భద్రత కోసం అనేక సంస్థలు పనిచేస్తున్నారు. వాళ్ళకు ఒక ప్రోగ్రాం ఉంటుంది, ఈ ఏదన్నా జరిగినప్పుడు వాళ్ళు వెళ్ళి చేయడం. ఇప్పుడు అనేకం జరుగుతున్నాయి. ఆ స్పెసిఫిక్ ఇన్సిడెంట్లకు సంబంధించి మేము ఎప్పుడు రావట్లేదు. మరి నెక్స్ట్ ఏమన్నా అది కూడా రంగంలో దిగుతుందేమో చూడాలి. రెండవది సనాతన ధర్మాన్ని కాపాడడం. అదైతే విచిత్రం, ఎవడికి సనాతన ధర్మం ఏందంటే ఒకడు చెప్పుడు సనాతన ధర్మం ఏంటి, దాని డెఫినేషన్ ఏంటి, దాన్ని ఎందుకు కాపాడాలి, అది ఎందుకు ప్రమాదంలో ఉంది, ఎవరి నుంచి ప్రమాదంలో ఉంది, దాన్ని కాపాడడం అంటే ఏంటి, ఎందుకు కాపాడాలి, ఎవరికి ఉపయోగం దాన్ని కాపాడడం వల్ల, ఈ విషయాలు చెప్పట్లేదు. ఎప్పుడైనా మనం ఒక ఒక డిజైర్ కానీ ఒక లక్ష్యం కానీ ప్రకటించినప్పుడు దాన్ని డిఫైన్ చేయాలి, అసలు ఏంటి అని. డిఫైన్ చేసినాక దానికి కాంక్రీట్ ప్రోగ్రామ్ ఏంటి, ప్లాన్ ఏంటి, ఇవన్నీ ఉండాలి. అవేవి లేకుండా వీళ్ళు పవన్ కళ్యాణ్ కానీ ఈమె కానీ ఇలా చాలామంది సనాతన ధర్మాన్ని ఊగిపోతా మాట్లాడడం అంటే ఎప్పుడు విషయం లేనప్పుడు ఊగిపోతుంటారు, లాజిక్ లేనప్పుడు ఎమోషన్ డామినేట్ చేస్తుంది అన్నట్టుగా వీళ్ళ దగ్గర లాజిక్ లేదు, విషయం లేదు, కాబట్టి ఊగిపోతూ ఎమోషనలైజ్ చేస్తూ చేయడం అనేది మనకు కనపడుతుంది. యాక్చువల్గా నేను చాలాసార్లు చెప్పాను, అఘోరీలు హిమాలయాల్లో కానీ లేకపోతే కొన్ని కాశీ ఇటువంటి ఏరియాల్లో వాళ్ళు దూరంగా ఉంటారు సమాజానికి, ఎక్కువగా వాళ్ళు ఐసోలేటెడ్గా ఉంటారు. శ్మశానాల్లో తిరగడం, శవారాధన, శవసాధన చేయడం, శవాల మీద కూర్చొని ధ్యానం చేయడం, ఆ శవాల కాలిన బూడిదను ఒంటికి పూసుకోవడం, ఆ కపాలంతో ఒక భిక్షపాత్ర మార్చుకొని దాంట్లోనే భోంచేయడం, అవసరమైతే అప్పుడప్పుడు ఆ శవాన్లో కొద్దిగా మాంసాన్ని తినడం, ఇలాంటి ఒక ఎక్స్ట్రీమ్ వాళ్ళు. ఎందుకంటే శైవ సెక్ట్ అది. ఇది సెవెంటీన్త్ సెంచరీలో కోడిఫై అయింది. యాక్చువల్గా సెవెంత్ ఎయిత్ సెంచరీ నుంచి ఈ కాపాలికలు కాలాముఖాస్ అనే పేరుతో వీళ్ళు ఉన్నట్టుగా మనకు ఉయాన్ సాంగ్ కూడా రాశాడు. దాని తర్వాత సెవెంటీన్త్ సెంచరీలో బాబా కేనారామ్ దీన్ని ఆర్గనైజ్ చేశాడు. సో ఆ కాంటెక్స్ట్లో అక్కడి నుంచి ఒక ఇదొక సెక్ట్ లాగా, అఘోరీ సెక్ట్ లాగా ఏర్పడి వాళ్ళు కొన్ని రూల్స్ అవన్నీ ఫామ్ అయినాయి. సో అట్ల నుంచి గురు పరంపర కూడా వస్తుంది. ఇప్పుడు సిద్ధార్థ అనే ఒక గురువు ఉన్నారు. సో ఇక్కడ నుంచి ఏంటంటే అఘోరీలు ఒక ఎక్స్ట్రీమ్ లైఫ్ని ఫాలో అవుతుంటారు. వీళ్ళు మెయిన్ స్ట్రీమ్ హిందూయిజంలోకి కూడా రారు. వాళ్ళ గుళ్ళు దర్శించడం కానీ, మనం ఎప్పుడు తిరుమలకి అఘోరీలు వచ్చి తిరుమలను దర్శించుకుని పోయారు ఇట్లాంటివి వినము. ఎందుకంటే మెయిన్ స్ట్రీమ్ దీనికి రారు వాళ్ళు, ప్రధానంగా శైవ సెక్ట్కి సంబంధించిన వాళ్ళు. సో కానీ ఈ అఘోరి నేను ముందు నుంచి చెప్తున్నా, ఈ అఘోరి ఎవరు, ఆమె వెనక ఎవరున్నారు, ఒక గురువేమో వీడియో కాల్లో ఆమెను గైడ్ చేస్తున్నట్టు కనబడుతుంది. మరి ఆ గురువు ఎవరు, ఈమె కారు ఎక్కడి నుంచి వచ్చింది, మొబైల్ ఐఫోన్ ఎందుకు వాడుతుంది, ఇవన్నీ పజిల్స్ అయితే ఉన్నాయి. ఆమె ఖండించింది అవన్నీ కూడా నిన్న నా వెనక రాజకీయ నాయకులు ఎవరు ఉన్నారని చెప్తున్నారు, నిరూపించని దమ్ముంటే నిరూపించాల్సిన అవసరం లేదు, ఆమె చెప్పాలి నేను ఎందుకు చేస్తున్నాను. ఈ వేగ్గా మాటలు మాట్లాడి ఆపేసి క్లియర్గా ఉండాలి. సో దీన్ని పోలీసులు కూడా ఆమెను బహిష్కరిస్తారా లేదనేది మనం చూడాలి.
Okay sir, thank you so much.